Hello friends, welcome back to our channel. గతేడాది యుక్రెయిన్ సైనికులు రష్యా సరిహద్దులు దాటి అక్కడి కాస్క్ ప్రాంతాన్ని అనూహ్య రీతిలో స్వాధీనం చేసుకున్న విషయం తెలిసిందే. దీంతో ఆ ప్రాంతంలో ఇరుపక్షాల నడుమ పోరాటం కొనసాగుతోంది. ఈ క్రమంలోనే కీవ్ సైన్యాన్ని కట్టడి చేసేందుకు రష్యన్ ప్రత్యేక బలగాలు వినూత్న మార్గాన్ని అనుసరించినట్టు తెలుస్తోంది. ఓ గ్యాస్ పైప్ లైన్లో దాక్కుని కిలోమీటర్ల మేర నడుచుకుంటూ వెళ్లి మరీ ప్రత్యర్థులపై విరుచుకుపడినట్లు వెల్లడైంది. యుక్రెయిన్ సైన్యంతో పాటు రష్యన్ యుద్ధ బ్లాగర్లను ఉటంకిస్తూ అంతర్జాతీయ మీడియాలో ఈ మేరకు కథనాలు వెలువడ్డాయి. గతేడాది ఆగస్టులో యుక్రెయిన్ సైన్యాలు రష్యాలోని కస్తరిలో ప్రవేశించాయి. వ్యూహాత్మక సరిహద్దు పట్టణం సూర్జా సహా దాదాపు వెయ్యి చదరపు కిలోమీటర్ల మేర భూభాగాన్ని స్వాధీనం చేసుకున్నాయి. వందలాది మంది స్థానికులను యుద్ధ ఖైదీలుగా బంధించాయి. దీంతో రెండో ప్రపంచ యుద్ధం తర్వాత రష్యాలో కొంత భూభాగాన్ని ఆక్రమించిన మొట్టమొదటి దేశంగా యుక్రెయిన్ నిలిచింది. అయితే నెలల వ్యవధిలోనే మాస్కో బలగాల ధాటికి వెనుకంజ వేసింది. దాదాపు యాభై వేల మంది రష్యన్, ఉత్తర కొరియా సైనికులు విరుచుకుపడడంతో ఇప్పటికే అనేక మంది కీవ్ సైనికులు ప్రాణభయంతో పలాయనం చిత్తగించారు. ముఖ్యంగా సుర్జా పట్టణంలో యుక్రెయిన్ ఊహించని రీతిలో ఎదురుదాడులు చవిచూసినట్లు క్రెమ్లిన్ అనుకూల బ్లాగర్ యూరీ పాడోలియాకా తన పోస్టులో వెల్లడించారు. ఐరోపాకు గ్యాస్ సరఫరా చేసేందుకు ఉపయోగించిన భారీ పైప్ లైన్ను మాస్కో దళాలు ఉపయోగించాయి. కిలోమీటర్ల మేర నడుచుకుంటూ వెళ్లి సుజా పట్టణం సమీపంలో ప్రత్యర్థులపై దాడులు చేశాయి. కొంతమంది సైనికులు పైప్ లైన్లో చాలా రోజులు గడిపారని తెలిపారు. యుక్రెయిన్పై పుతిన్ దండయాత్రకు ముందు సుర్జా పట్టణ జనాభా దాదాపు ఐదు వేలు. పైప్ లైన్ వెంబడి అనేక స్టేషన్లు ఉన్నాయి. సుర్జాను మళ్లీ చేజిక్కించుకునేందుకు రష్యన్ దళాలు గ్యాస్ పైప్ లైన్ ద్వారా ఆ పట్టణంలోకి ప్రవేశించాయని టు మేజర్స్ అనే మరో యుద్ధ బ్లాగర్ చెప్పారు. రష్యన్ సేనలు గ్యాస్ మాస్క్లు ధరించి పైపు గుండా వెళుతున్నట్లు కనిపిస్తున్న ఫోటోలు స్థానికంగా చక్కర్లు కొడుతున్నాయి. సాధించేందుకు పుతిన్ బలగాలు పైప్ పైను పైప్ లైన్ ఉపయోగించాయని యుక్రెయిన్ జనరల్ స్టాఫ్ సైతం ధృవీకరించింది. అయితే వారిని సకాలంలో గుర్తించి దాడి చేసినట్లు వెల్లడించింది. స్థానికంగా మాస్కో సేవలకు స్థానికంగా మాస్కో సేనలకు భారీ నష్టాలు వాటిల్లుతున్నట్టు తెలిపింది. ఇదిలా ఉంటే రష్యా యుక్రెయిన్ యుద్ధంలో ముప్పై రోజులు కాల్పుల విరమణ ప్రతిపాదనకు పుతిన్ అంగీకరిస్తారని భావిస్తున్నారని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆశాభావం వ్యక్తం చేశారు. రష్యా అంగీకరిస్తే అది గొప్ప నిర్ణయం అవుతుందని అభిప్రాయపడ్డారు. లేదంటే ప్రజలు మరణిస్తూనే ఉంటారని స్పష్టం చేశారు. సౌదీ అరేబియాలోని జెడ్డాలో మంగళవారం అమెరికా యుక్రెయిన్ మధ్య జరిగిన చర్చల్లో కాల్పుల విరమణ ప్రతిపాదనకు యుక్రెయిన్ అంగీకారం తెలిపింది. ఆ వెంటనే ట్రంప్ స్పందించారు. కాల్పుల విరమణకు యుక్రెయిన్ అంగీకరించింది. ఇప్పుడు మేం రష్యా వద్దకు వెళతాం. పుతిన్ అంగీకరిస్తారని ఆశిస్తున్నాం. అంగీకరించకపోతే యుద్ధం కొనసాగుతూనే ఉంటుంది అని పేర్కొన్నారు. రష్యాతో త్వరలో చర్చలు జరుపుతామని తన ప్రతినిధి స్టీవ్ విట్కాఫ్ త్వరలో ఆ దేశానికి వెళ్లి పుతిన్తో చర్చిస్తారని ట్రంప్ తెలిపారు. మరోవైపు రష్యాను ఒప్పించాల్సిన బాధ్యత అమెరికాదేనని యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ స్పష్టం చేశారు. తమ వైపు వాదనలను అమెరికా అర్థం చేసుకుందని తెలిపారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.